తెలంగాణ న్యూస్ కి నిజాంపేట మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ లో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్ సందర్శించారు రైతులు ఆరబోసిన తేమ సీతాన్ని పరిశీలించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొనుగోలు కేంద్రాలను సందర్శించడం జరుగుతుందన్నారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సంబంధించి జిల్లాల్లో నాలుగు వందల పది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు ఇక ఎండాకాలంలో అకాల వర్షాలకు రైతులకు ఇబ్బందులు కలగకుండా టార్పాలి అందుబాటులో ఉండేలా చూడాలని కొనుగోలు నిర్వాహకులకు సూచించారు రైతులు వరిధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించేటప్పుడు నాణ్యత ప్రమాణాలు పాటించాలన్నారు ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ బాపురెడ్డి సిఈఓ శోభారాణి రైతులు పాల్గొన్నారు జిల్లాలో మొత్తం నాలుగు వందల పది సెంటర్లు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది నాలుగు వందల పది కొనుగోలు కేంద్రాలు కూడా ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది అన్ని కొనుగోలు కేంద్రాలలో పీటీపీ సెంటర్ ఇన్ఛార్జెస్ దగ్గర ప్యాడీ క్లీనర్స్ మరియు ఈ వేమెంట్ మిషన్స్ తర్వాత టార్పాలింట్స్ ఇవన్నీ కూడా సఫిషియెంట్గా పెట్టడం జరిగింది సో అయినప్పటికీ కూడా ఎండాకాలంలో మనకు ఎప్పుడు వర్షం వస్తుంది అనేది ఐడియా ఉండదు కాబట్టి అందరి యొక్క పీపీసీ సెంటర్ల ఇన్ఛార్జీలకి ఏంటంటే సరిపోను టార్పాలిన్స్ పెట్టుకోవాలి ఏదైనా వర్షం వచ్చేటువంటి ఫోర్ కాస్ట్ ఉన్నట్లయితే దాన్ని ఇమీడియట్గా రైతులకు సరిపోను టార్పాలిన్లు అందించి అవన్నీ కూడా రైతుల యొక్క ధాన్యం నష్టపోకుండా చూడాలి తర్వాత అదేవిధంగా మార్కెట్ యార్డ్లలో కానీ పీపీసీ సెంటర్లో కానీ మధ్యవర్తులు ఎవరిని కూడా అలో ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకి ఒక్క రూపాయి కూడా తక్కువ లేకుండా కొనుగోలు అనేది జరుగుతుంది అన్ని కేంద్రాల్లో ఈ రోజు వరకు దాదాపు ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది మా యొక్క మొత్తం లక్ష్యం ఈ రబీ సీజన్లో దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించాం ఇప్పటివరకైతే అన్ని సెంటర్లలో ఓపెన్ అయినాయి కానీ కొన్ని అల్లాదుర్గ్ అండ్ శంకరంపేటి కోడిపల్లి నర్సాపూర్ కొన్ని ఏరియాస్లో ఇంకా